మైండ్ పోయింది అసలు నాకైతే ఈ ప్యాకెట్ ఓపెన్ చేయగానే. మీరు కూడా షాక్ అవుతారు, రీల్ ని ఎండ్ వరకు చూడండి. meesho నుంచి ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ ఆర్డర్ చేశాను, కానీ ఇంత బ్యూటిఫుల్ గా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడగానే నేనైతే ఫిదా అయిపోయాను అనమాట. అసలు ఆ ప్రైస్ కి ఈ అవుట్ఫిట్ కి అసలు సంబంధమే లేదు, అంత బ్యూటిఫుల్ గా ఉంది. అసలు ఆ లెహెంగా ఫ్లేర్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. అండ్ ఆ షైనింగ్ చూస్తున్నారా ఎంత చక్కగా అయితే కనిపిస్తుందో. ఒక మంచి పార్టీ వేర్ అయితే పర్ఫెక్ట్ అనొచ్చు, అంత బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. ఈ స్కర్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది దేని మీదైనా వేర్ చేయొచ్చు, టీ షర్ట్ మీద, షర్ట్ మీద అండ్ అదే విధంగా కుర్తీస్ మీద కూడా సూపర్ గా అయితే ఉంటుంది. ఇంకా ఈ టాప్ విషయానికి వస్తే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. యాజ్ it is మనం డిజైనర్ బొటిక్ లో డిజైన్ చేసి ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అంతే బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. నాకైతే పిచ్చ పిచ్చగా అయితే నచ్చేసింది. ఫంక్షన్స్, కాలేజెస్ అండ్ నైట్ పార్టీకి అయితే సూపర్ గా అయితే ఉంటుంది. అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకముందే చెక్ చేసేయండి. అండ్ లింక్ కోసం ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి, ఆటోమేటిక్ గా లింక్ వచ్చేస్తాయి. ఈ అవుట్ఫిట్ మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అవుట్ఫిట్ కావాలి అనుకుంటే డెఫినెట్ గా నాతో కామెంట్ చేయండి.